Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Shyam Benegal సామాజిక స్పృహ కలిగిన దర్శకుడు, హైదరాబాద్ ముద్దుబిడ్డ, జీవితాలను కెమెరాతో అందంగా మలచగల నేర్పరి, భారతీయ సినిమాలను అంతర్జాతీయ స్థాయిలో నిలిపిన దీశాలి. ఆయన జీవితం, భవిష్యత్తు దర్శకులకి ఒక పాఠ్యాంశం. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్న చందంగా పన్నెండేళ్లకే ఆయన తండ్రి కెమెరాతో సినిమా తీశారు. ఆయన తండ్రి శ్రీధర్ బి బెనగల్ మంచి ఫోటోగ్రాఫర్. బొల్లారంలో ఆయనకు స్టూడియో ఉండేది. బెనగళ్ల శ్యామ్ సుందరం అనే shyam benegal సినిమాలన్నీ సామాజిక అంశాలతోనే ఉంటాయి. సినిమాలు తీయడానికి దర్శకుడుగా ఆయన నిర్మాతల ప్రాపకం కోసం తిరగలేదు సరికదా, మంచి సినిమా తీస్తే ప్రజలు ముందుకొస్తారన్న విషయాన్ని ఆయన రుజువు చేశారు. దేశంలో పాల ఉత్పత్తిని పెంచడంలో విశేష కృషి చేసిన శ్వేత విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్ జీవిత కథ ఆధారంగా బెనగల్ తెరకెక్కించిన చిత్రం మందన్. ఈ సినిమా నిర్మాణానికి Gujarat cooperative milk marketing federation limited ముందుకొచ్చింది. ఇందులో భాగస్వాములుగా ఉన్న ఐదు లక్షల మంది రైతులు రెండు రూపాయల చొప్పున ఇచ్చారు. ప్రపంచంలో ఇంత ఎక్కువ మంది నిర్మించిన తొలి క్రౌడ్ ఫండింగ్ సినిమాగా మందన్ రికార్డు సృష్టించింది. మన దేశంలో ప్రజా విరాళాలతో చిత్రాన్ని నిర్మించిన ఘనత బెనగల్కే దక్కింది. పైగా క్రౌడ్ ఫండింగ్లో ఇది తొలి సినిమాగా చరిత్రలో నిలిచిపోయింది. ఆపై సుష్మాన్ సినిమాను హ్యాండ్లూమ్ కోఆపరేటివ్ వర్కర్ల భాగస్వామ్యంతో నిర్మించినా అది విజయవంతం కాలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో యాత్ర సీరియల్తో టీవీ రంగంలోకి వచ్చారు shyam benegal. దీనిని భారతీయ రైల్వే కోసం రూపొందించారు. భారత ప్రథమ ప్రధాని నెహ్రూ రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియా ఆధారంగా భారత్ ఏక్ కోజ్ టెలివిజన్ సీరియల్ తీశారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఆరు వరకు ఆయన నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు డైరెక్టర్గా ఉన్నారు. తెలుగులో ఆయన రూపొందించిన సినిమా అనుగ్రహం. కర్ణాటక సూపర్ స్టార్ అనంత్ నాగ్, స్మితా పాటిల్, వాణిశ్రీ, అమ్రీష్ పురి వంటి అగ్రనటులతో ఈ సినిమాను రూపొందించారు. డైలాగులు ఆరుద్ర రాశారు. ఈ సినిమాలో తనకు అద్భుత శక్తులున్నాయని నమ్మే ఒక యువకుడు తనకు వరంగా వచ్చిన ఆ శక్తులే ఎలా ట్రాజెడీకి నడిపించాయన్నదే కథ. అంకుర్ సినిమా బోనాలతో స్టార్ట్ అవుతుంది. అంటే యాభై ఏళ్ల క్రితమే తెలంగాణ సాంప్రదాయాలను పరిచయం చేసిన ఘనత ఆయనది. శ్యామ్ బెనగల్కు భువనగిరితో విడదీయరాని అనుబంధం ఉంది. shyam benegal దర్శకత్వం వహించిన మండీ సినిమా షూటింగ్ అధిక భాగం భువనగిరిలోనే జరిగింది. స్థానిక రెడ్డివాడలోని పురాతన భవనాల్లో సుమారు నెల రోజుల పాటు చిత్రీకరించారు. ఒక వేశ్యగృహ కథ ఆధారంగా ఈ సినిమాను నిర్మించారు. ఇక్కడ జరిగిన చిత్రీకరణకు అప్పట్లో విశేష గుర్తింపు లభించింది. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూషన్లో బోధకుడిగా ఉన్నారు. ఆ సమయంలో ఆయన తీసిన a child of the streets పంతొమ్మిది వందల అరవై ఏడు డాక్యుమెంట్కి విరివిగా ప్రశంసలు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై, ఎనభై మూడు, ఎనభై తొమ్మిది, తొంభై రెండు మధ్యకాలం ఆయనకు రెండుసార్లు ఆ సంస్థకు చైర్మన్గా పనిచేశారు.
దాదాపు డెబ్బై డాక్యుమెంటరీలు తీశారు. సినీ రంగంలో తన అపూర్వ సేవలకు గాను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పద్మశ్రీ, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పద్మభూషణ్, రెండు వేల మూడులో ఇందిరాగాంధీ జాతీయ సమైక్యత పురస్కారం, రెండు వేల పదమూడులో ఏఎన్ఆర్ జాతీయ అవార్డు, ఇక ఆయనను ఏకంగా ఎనిమిది సార్లు జాతీయ అవార్డులు వరించాయి. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పన్నెండు మధ్య రెండు పర్యాయాలు రాజ్యసభ సభ్యుడిగానూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అంకుర్ మాస్కో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్కు నామినేట్ అయ్యింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Golden Palm Berlin International Film ఫెస్టివల్కు nominate అయింది. పంతొమ్మిది వందల ఎనభై జునూన్ ఉత్తమ చిత్రంగా కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఎన్నికైంది. ముస్లిం మహిళల జీవితాలపై కూడా ఆయన సినిమాలు రూపొందించారు. వాటిలో మమ్మో, సర్దారీ బేగం, జుబేదా చిత్రాలు తీశారు. జుబేదాతో ఆయన హిందీ సినిమాల ప్రధాన స్రవంతిలోకి వచ్చారు. దీనిలో టాప్ స్టార్ కరిష్మా కపూర్ నటించగా ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆయన ముంబైకి వెళ్ళిపోయారు. ముంబై వెళ్ళాకే నేషనల్ అడ్వర్టైజింగ్ సహా వివిధ సంస్థల్లో కాపీ రైటర్గా పనిచేశారు. దాదాపు ఐదు వందలకు పైగా అడ్వర్టైజింగ్ ఫిల్ములు చేశారు. shyam benegal ఇల్లు అల్వాల్లో ఉంది. గత ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్లుగా ఆ ఇంట్లో ఎవరూ ఉండడం లేదు. దీంతో అది శిథిలావస్థలో ఉంది. దానిని రాష్ట్ర ప్రభుత్వం స్మారక చిహ్నంగా మలచాలని ఆయన అభిమానులు కోరుతున్నారు.